VishwasaPunadi YouTube channel ద్వారా ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు మన దేశం 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటోంది. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 ఆగస్టు 15న మన దేశం బానిసత్వం నుంచి విముక్తి పొంది స్వతంత్ర దేశంగా మారింది. ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ కోసం మన దేశ చరిత్రలో అనేక మంది వాళ్ళ ప్రాణాలు అర్పించారు. దీన్ని బట్టి మన హృదయాలు కృతజ్ఞతతో నిండిపోవాలి. కానీ మనం మర్చిపోకూడని విషయం ఏంటంటే, మన దేశ ప్రజలకు రాజకీయ స్వాతంత్రం ఉన్నప్పటికీ ఇంకా చాలామంది పాపమనే బానిసత్వంలో బంధించబడి ఉన్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయము 34 నుంచి 36 వచనాల్లో, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడే, కాబట్టి కుమారుడు మిమ్మును విమోచించిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పడం చూస్తాం. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో బైబిల్ తెలియజేస్తుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపం మనల్ని దేవుడి నుంచి వేరు చేస్తుంది. మన సొంత ప్రయత్నాలతో, మనం చేసే మంచి పనులతో, దాన ధర్మాలు లేదా ఆచారాలతో మనంతట మనము మన పాపపు బంధకాల నుంచి బయటపడలేం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5-6 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. చూడండి, దేవుడు తన కృపను బట్టి తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి మన పాపాలకు మనం పొందాల్సిన శిక్షను ఆయనపై వేశాడు. పాపం మీద రగులుకునే దేవుని భయంకరమైన ఉగ్రత నుండి ఆయనే మనల్ని తప్పించగలడు తప్ప మనంతట మనం తప్పించుకోలేం. రక్షణ అనేది దేవుడు అనుగ్రహించే కృపా భాగ్యం. దాన్ని మన సొంత ప్రయత్నాలతో సంపాదించుకోలేం. ఇదే విషయాన్ని మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాల్లో చూడగలుగుతాం. యేసుక్రీస్తు మన స్థానంలో మన శిక్షను అనుభవించినవాడు.
ఆయన మరణంతో మన పాపానికి శిక్ష విధించబడింది. ఆయన పునరుత్థానంతో, అనగా ఆయన సమాధిలో నుండి సజీవునిగా తిరిగి లేవడంతో మరణపు ముళ్ళు విరవబడింది. మనకు నూతన జీవితం, నిజమైన స్వాతంత్రం, నిత్య జీవం లభించింది. కాబట్టి యేసుక్రీస్తులో మాత్రమే మనకు ఆధ్యాత్మిక స్వాతంత్రం ఉంది. ఇది ఏ రాజ్యము, ఏ ప్రభుత్వము ఇవ్వలేనటువంటి స్వాతంత్రం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, భారత స్వాతంత్రం మనకు ఒక విలువైన బహుమతి. కానీ ఆధ్యాత్మిక స్వాతంత్రం శాశ్వతమైన బహుమతి. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనంలో పశ్చాత్తాపడి మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని యేసుక్రీస్తు పిలుపునివ్వడం మనం చూస్తాం. ఒకవేళ మీరు ఇంకా మారు మనసు పొందని వారైతే రక్షకుడైన యేసుక్రీస్తు పిలుపుని బట్టి మీ పాపముల విషయంలో పశ్చాత్తాపపడి మీ పాపములను దేవుని ముందు ఒప్పుకొని విడిచిపెట్టండి. పాపం నుండి యూటర్న్ తీసుకొని దేవుని వైపు తిరగండి. మనుషులను పాపముల నుంచి విడిపించడానికి, పాపపు బానిసత్వం నుంచి విడిపించి స్వతంత్రులనుగా చేయడానికి ప్రాణం పెట్టి సజీవుడిగా తిరిగి లేచిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచండి. ఆయనను రక్షకుడిగా మరియు ప్రభువుగా అంగీకరించి దేవుడు తన కృపచేత ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా అనుగ్రహించే నూతన జీవితాన్ని ఆయన కృప మీద ఆధారపడుతూ ఆయన ఆజ్ఞలకు లోబడి పరిశుద్ధతలో ఎదుగుతూ జీవించండి. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశానికి స్వాతంత్రం రావడానికి కృషి చేసిన స్వాతంత్ర సమరయోధులకు కృతజ్ఞత కలిగి ఉందాం. అంతకంటే గొప్ప శాశ్వతమైన విముక్తిని పొందడానికి రక్షకుడైన యేసుక్రీస్తు యొద్దకొద్దాం. రాజకీయ స్వాతంత్రం ఈ లోకంలో, ఈ శరీరంలో మనం బ్రతికి ఉండే కొన్ని సంవత్సరాలకే పరిమితమైంది. కానీ క్రీస్తునందు దేవుడు అనుగ్రహించే స్వాతంత్రం యుగయుగాలకు నిలిచి ఉండే శాశ్వతమైనది. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. ప్రార్థన. సార్వభౌముడైన మా గొప్ప తండ్రి, ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంలో మా దేశానికి ఇచ్చిన స్వాతంత్రాన్ని బట్టి నీకెంతో కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాం ప్రభు. కానీ దేవా, యేసుక్రీస్తునందు మాకు అనుగ్రహించిన ఆధ్యాత్మిక స్వాతంత్రం ఇంతకంటే గొప్పది ప్రభువా. అది శాశ్వతమైనది ప్రభువా. నీకెంతో వందనాలు.
దేవా, ఇంకా పాప బానిసత్వంలో ఉన్న అనేకులను ప్రభువా, నీ కృపను బట్టి నీవే విమోచించమని, వారిని నిజమైన పశ్చాత్తాపం మరియు క్రీస్తునందు విశ్వాసంలోకి నడిపించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం ప్రభువా. మేము నీ కృపలో నీ వాక్యానికి లోబడి పరిశుద్ధతలో ఎదగడానికి మాకు సహాయం చేయమని మా రక్షకుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరులారా, ఈ వాక్య సందేశం మీకు ఒకవేళ దీవెనకరంగా ఉంటే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు, సంఘంలో మీ సహోదరి సహోదరులతో ఈ యొక్క వీడియోని షేర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. నాతో కలిసి దేవుని యొక్క వాక్య సత్యాన్ని మరింతగా తెలుసుకోవడానికి, అలాగే సువార్తను వ్యాప్తి చేయడానికి మా VishwasaPunadi అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి వారము మీకు బైబిల్ ఆధారిత వాక్య సందేశాలు, వాక్యాధారమైన పాటలు మరియు ఆత్మీయ జీవితాలను బలపరిచే వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. కలిసి క్రీస్తునందు అన్ని విషయాల్లో ఎదుగుతూ ఆయన మహిమ కొరకు జీవిద్దాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.